మోకాళ్లు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేకుండా ప్లాస్మా థెరపీ ద్వారా చికిత్స అందిస్తున్నారు డాక్టర్ కార్తీక రెడ్డి గారు. Veda pain clinic, JNTV metro station దగ్గర, హైదరాబాద్. 8186959697.
స్క్రీన్ పగిలిపోయిందనో లేక పనిచేయడం లేదనో ఫోన్ అమ్మేస్తున్నారా? కొత్త మోడల్ వచ్చిందని ఎక్స్చేంజ్ ఆఫర్లో పాత ఫోన్ను ఇచ్చేస్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. మీ ఫోన్ను కారు చౌకగా కొంటున్న ముఠాలు వాటిని సైబర్ నేరాలకు వినియోగించుకుంటున్నాయి. అది ఎలా అంటారా? Watch the story.
గతంలో డబ్బా ఫోన్లను ఏళ్ల తరబడి వాడేవాళ్లం. టెక్నాలజీ మారింది. కంప్యూటర్లను మించిపోయే ఫీచర్లతో అరచేతిలో ఇమిడిపోయే ఫోన్లు వచ్చేశాయి. ఓ ఫోన్ వచ్చిన నెలల వ్యవధిలోనే దాన్ని తలదన్నే ఫీచర్లతో మరో ఫోన్ వస్తుంది. కొన్నిసార్లు అంతకు ముందు ఫోన్ కంటే తక్కువ ధరకు దొరుకుతుంది. మరోవైపు హస్తభూషణంగా మారిన మొబైల్ ఫోన్పై 6 నెలలు తిరగకుండానే చాలా మందికి బోర్ కొట్టేసింది. దీంతో కొత్త సాఫ్ట్వేర్ వెర్షన్లు, కొత్త ఫీచర్లతో పాటు 5G network వంటి వాటిని సపోర్ట్ చేసే ఫోన్లను కొంటున్నారు జనం. ఇంతవరకు బాగానే ఉంది. కొత్త ఫోన్ కొన్నాక పాత ఫోన్ను ఏం చేస్తున్నారు అంటే చాలా మంది నుంచి వచ్చే సమాధానం ఒక్కటే, బీరువాలో ఓ మూలన పడేశామంటారు. ముఖ్యంగా ఫోన్ డిస్ప్లే స్క్రీన్ పాడైపోవడం లేదా పగిలిపోవడం, బ్యాటరీ బ్యాకప్ తగ్గిపోవడం, తడిచిపోవడం వల్ల పూర్తిగా పనిచేయకుండా పోవడం వంటి సందర్భాల్లో వాడకుండా పక్కన పడేస్తున్న ఫోన్లు ప్రతి ఇంట్లోనూ ఉంటున్నాయి. అయితే ఇటువంటి ఫోన్లను కొంటామని వీధుల్లోకి వస్తున్నాయి కొన్ని ముఠాలు. పనిచేయని పరిస్థితిలో ఉన్న పాత ఫోన్ అయినా పర్వాలేదు, మేం కొంటామనేసరికి వెనక ముందు ఆలోచించకుండా చాలా మంది అమ్మేస్తున్నారు. మనం పనికిరాదు అనుకుంటున్న ఫోన్లను పాత సామాన్ల వాళ్ళు ఎందుకు కొంటున్నారని ఎప్పుడైనా ఆలోచించారా? మనకు అలాంటి ఆలోచన ఇంతవరకు రాలేదు. వాళ్ళేం చేసుకుంటే మనకేంటి అనుకుంటాం. కానీ పాత ఫోన్లు అమ్మొద్దంటున్నారు పోలీసులు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో పాత ఫోన్లను కొంటున్న బీహార్ ముఠాను పట్టుకున్నారు అధికారులు. మహమ్మద్ షమీం, అబ్దుల్ సలాం, మహమ్మద్ ఇఫ్తికర్ను అరెస్టు చేశారు. వాళ్ల వద్ద నుంచి 3 గోనె సంచుల్లో గల 4000 ఫోన్లను సీజ్ చేశారు. గోదావరి ఖనిలో ఊరూరు తిరుగుతూ పాత ఫోన్లను కొంటున్నారు వీళ్లు. పాత ఫోన్ ఇస్తే డబ్బులిస్తున్నారు, కొందరు ప్లాస్టిక్ సామాన్లు ఇస్తున్నారు. దీంతో ఇంట్లో నిరుపయోగంగా ఉన్న పాత ఫోన్లను చాలా మంది వాళ్లకు అమ్మేశారు. జనం నుంచి కొన్న ఫోన్లను సైబర్ నేరగాళ్లకు అమ్ముతుంది బీహార్ ముఠా. మనం ఎందుకు పనికిరాదనుకున్న ఫోన్ను రిపేర్ చేస్తున్నారు. అవసరమైతే విడిభాగాలను మార్చి పనికొచ్చేలా చేస్తున్నారు. ఈ ఫోన్లను వినియోగించి నేరాలకు పాల్పడుతున్నాయి సైబర్ క్రైమ్ ముఠాలు. జాంతార్, జార్ఖండ్, దేవగఢ ప్రాంతాల్లో పాత ఫోన్ల సాయంతో నేరాలు జరుగుతున్నట్టు గుర్తించారు పోలీసులు. బీహార్లో పాత ఫోన్లను రిపేర్ చేస్తూ మొబైల్ షాప్ నిర్వహిస్తున్న అఖ్తర్ అలీని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఫోన్లోని కీలక సమాచారాన్ని ఉపయోగించి నేరాలకు తెగబడుతున్నట్టు తెలుస్తుంది. పాత ఫోన్ పనిచేసినా పని చెయ్యకపోయినా పూర్తిగా పాడైనా వాటిని మీ వద్దే పెట్టుకోండి అంటున్నారు పోలీసులు. అంతే తప్ప గుర్తు తెలియని వ్యక్తులకు ఎట్టి పరిస్థితుల్లో అమ్మొద్దని సూచిస్తున్నారు. లేదంటే భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి రావచ్చంటున్నారు.